కోరుతున్నాను. ఆయన ఈరోజు ఇక్కడ ఉండడం మనందరికీ స్ఫూర్తిదాయకం. మా గౌరవం అతిథులను స్వాగతించడం నాకు గౌరవంగా భావిస్తున్నాను. Lion G Srinivas, C M J Lion A V Bhaskar, region chairperson, Lion doctor P Sivakumar, జిల్లా రాయబారి, Lion doctor P Ravi, zone chairperson. ప్రస్తుతం మన దగ్గరికి ఆయన జిల్లా క్యాబినెట్లోకి జోన్ సెక్రటరీగా జాయిన్ అయినాడు, జోన్ చైర్మన్గా. రాజారెడ్డి గారు ఏఐడిసిఎస్, వరదారెడ్డి గారు పుంగనూరు జిల్లా క్యాబినెట్ ఆఫీసర్. మన పలమనేరు పరిచయస్తులు, పలమనేరు సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ అందరి మన్ననలు పొందుతున్న ఆకుల గజేంద్ర గారు ప్రత్యేకంగా ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి రావడం మనకు అందరికీ శుభదాయకం. ఈ సాయంత్రం మీ రాక మరియు నిరంతర మార్గదర్శకత్వంతో మిమ్మల్ని ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు. అందరూ ప్రముఖులకు, తోటి లయన్స్, లయన్ లేడీసు, లియోసు, కుటుంబ సభ్యులు మరియు శ్రేయోభిలాషులకు మీ రాక ఈ సందర్భానికి అర్థము మరియు ఆనందాన్ని జోడిస్తుంది. మీలో ప్రతి ఒక్కరిని నేను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ ఇన్స్టలేషన్ కేవలం ఒక ఉత్సవ ప- పరివర్తన కాదు, ఇది సేవ, నాయకత్వం మరియు సమాజం పట్ల మా నిబద్ధతను పునరుద్ధరించడం. కొత్త లయన్ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నప్పుడు మమ్మల్ని నిర్వహించే విలువలను మనతో తీసుకువెళుతున్నాం. అంకిత భావం, కరుణ మరియు సమిష్టి చర్య ఈ సంవత్సరం మా థీమ్. నేడు నేర్చుకోండి, రేపు నడిపించండి. ఈ ఒక మార్గదర్శక కాంతిగా పనిచేస్తుంది. వేగంగా మారుతున్న ప్రపంచంలో అభ్యాసం కాకుండా సేవ ద్వారా మెరుగైన రేపటి నిర్మించడానికి కట్టుబడి ఉన్న వ్యక్తులుగా మా సీనియర్ జట్ల అవిశ్రాంత ప్రయత్నాలను గుర్తి- మీ అంకిత భావం మనకు ఈ క్లబ్ను నిర్మించుకోవడానికి బలమైన పునాది వేసింది మరియు మేము నిజంగా కృతజ్ఞతలం. మనం కలిసి దీన్ని నేర్చుకోవడం నాయక.